అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను చంపిన భార్య, ఆమెకు సహకరించిన మరో ఇద్దరిని అరెస్టు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అన్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్పీ, డీఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్, సిఐ శ్రీనివాస్తో కలిసి ఎస్పీ వివరాలను వెల్లడించారు. 2025 మార్చి 3వ తేదీన గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో చేబ్రోలు హైవే బైపాస్ పక్కన గుర్తు తెలియని శవం గాయాలతో కనిపించిందని, ఈ మేరకు చేబ్రోలు వీఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు హత్య కేసు కింద నమోదు చేశామన్నారు. ఏఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ మార్గదర్శకంలో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మరియు సిబ్బందితో 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు. ఈ క్రమంలో ఏప్రిల్ 28వ తేదీ అనకాపల్లి జిల్లా యలమంచిలి పోలీస్ స్టేషన్లో నమోదైన మిస్సింగ్ కేసుపై గంటల వ్యవధిలో పరిశీలించగా ధర్మవరం ప్రాంతానికి చెందిన తంగెళ్ల లోవరాజుగా గుర్తించడం జరిగిందన్నారు. మృతుడు తంగెళ్ల లోవరాజు భార్య మోహన్ కుమార్తో అక్రమ సంబంధానికి భర్త అడ్డుగా ఉన్నాడని భావించి మోహన్ స్నేహితుడు గంగాధర్తో పాటు ముగ్గురు కలిసి ఫిబ్రవరి 28వ తేదీ లోవరాజును హత్య చేసి శవాన్ని చేబ్రోలు వద్ద పడేసినట్లు దర్యాప్తులో తేలిందన్నారు. ప్రస్తుతం ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్ రిపోర్టు ద్వారా కోర్టు నందు హాజరుపరుస్తున్నామన్నారు. హత్య కేసును విజయవంతంగా ఛేదించిన పిఠాపురం సర్కిల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, ఇతర సిబ్బందిని ఎస్పీ బిందు మాధవ్ అభినందించారు.
పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హైవే పక్కన ఒక డెడ్ బాడీ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అక్కడికి ఆ రోజు పోలీస్ రీచ్ అయిన తర్వాత నేను కూడా విజిట్ చేశాను సీన్. అక్కడ ఒక male dead body, 35 to 40 years వయసున్న ఒక మేల్ డెడ్ బాడీ నేకెడ్గా పడేసి ఉండడం జరిగింది. ఆ డెడ్ బాడీని తీసి పిఎంకి పంపించే క్రమంలో ఆ డెడ్ బాడీ మీద విజిబుల్గా చాలా ఇంజరీస్ కనిపించాయి. ఇంజరీస్ కనిపించడంతో ఖచ్చితంగా అది మర్డర్ అయి ఉంటుందని మర్డర్గానే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. బాడీ మీద ఒక కడియము, ఒక తాడు తప్ప వేరే ఏ ఐడెంటిఫికేషన్ మార్క్స్ లేవు, బట్టలు లేవు. సో ఆ రోజు నుంచి దగ్గర దగ్గర 2 మంత్స్, ఏప్రిల్ 28వ తారీఖు దాకా పోలీస్ రెలెంట్లెస్ ఎఫర్ట్స్ చేసి చుట్టుపక్కల ఎక్కడైనా మిస్సింగ్ కేసు వచ్చిందా, ఏమైంది, ఇవంతా కనుక్కుంటూ ఇన్వెస్టిగేషన్లో టవర్ డంపులు తీసుకొని, టోల్ గేట్ డేటా తీసుకొని, Pithapuram police and under the supervision of ASP Kakinada, Gollaprolu SI వీళ్ళందరూ ఒక 4 టీమ్స్ కింద ఫామ్ అయ్యి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది, ఏ చిన్న క్లూ వచ్చినా కానీ కేసు డిటెక్ట్ చేయడం కోసం. దీని ఇన్వెస్టిగేషన్ క్రమంలో అనకాపల్లి డిస్ట్రిక్ట్లో ఉన్న యలమంచిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడంతో మన దగ్గర ఉన్న క్లూ ఏదైతే ఉందో, ఈ కడియము, తాడు ఏమున్నాయో వీటి నుంచి డిటెక్ట్ అయ్యి ఆ మిస్సింగ్ కేసుతో మన దగ్గర ఉన్న బాడీ ఐడెంటిఫై అయిన తర్వాత అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళి జరిగింది.
అది గుర్తించిన తర్వాత ఎవరైతే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఎవరి మీదైనా అనుమానం ఉందా అని విచారించి అక్కడి నుంచి ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో ఏం జరిగిందంటే, భార్య వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నారని ఈ లోవరాజు గారిని, మాడే మోహన్ కుమార్ అనే ఆయన, శ్యామల గారు, అట్లనే గంగాధర్ గారు అనే ఆయన, ఇంకొక ఆయన అకంప్లీస్ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కలిసి ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గర హత్య చేసి ఆ తర్వాత ఒక ఫోర్ వీలర్లో వేసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ రోడ్ పక్కన పడేయడం జరిగింది. ఆ బాడీని ఎవరు ఒక 48 అవర్స్ ఐడెంటిఫై చేయకపోవడంతో బాడీ బాగా ప్యూట్రిఫై అయిపోయి బాగా ఉబ్బిపోయింది. అందుకని వెంటనే ఆనవాళ్ళు కనుక్కోవడం డిలే అయింది. So I congratulate ASP Kakinada, Pithapuram inspector and Gollaprolu SI. Along with them ఒక 4 టీమ్స్ పనిచేశారు. వీళ్ళందరూ కూడా ఈ కేసు అన్డిటెక్టెడ్గా ఉండిపోకుండా, బోల్డన్ని కేసెస్లో ఇట్లా అన్ఐడెంటిఫైడ్ బాడీ ఉన్నప్పుడు ఏ రకమైన ఆనవాళ్ళు లేకపోతే క్లూస్ దొరకక అన్డిటెక్టెడ్ అని ఉంచేయడం జరుగుతుంది. అట్లా కాకుండా వీళ్ళు కంటిన్యూస్గా 2 మంత్స్ పాటు ఎఫర్ట్స్ కంటిన్యూ చేసి they went to Orissa also. Orissa side వెళ్ళారు, ఛత్తీస్గఢ్ సైడ్ వెళ్ళారు, అక్కడ ఏదైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయా బాడీ ఐడెంటిఫై అవ్వడానికి. సో కంటిన్యూస్ ఫాలో అప్ వల్లనే ఈ కేసు డిటెక్ట్ అయింది.